Hello everyone, welcome back to my channel. ఇవాళ నేను మన ఫేస్కున్న ట్యాన్ని ఎలా రిమూవ్ చేయాలి అనేసి రెమెడీ అనేది మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఫస్ట్ ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ శనగపిండి, హాఫ్ టేబుల్ స్పూన్ ముల్తాని మట్టి, half table spoon coffee powder, అలాగే 2-3 డ్రాప్
ఇక్కడ హనీ యాడ్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ ఏం యాడ్ చేస్తున్నానంటే ఫ్రూట్వి all mix face pack powder అనేసి మార్కెట్లో అవైలబిలిటీలో ఉంటుందండి.
సో అది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. నెక్స్ట్ అలాగే బియ్యం పిండి కూడా కొద్దిగా యాడ్ చేశాను. యాడ్ చేసి మిల్క్ ఉంటుంది కదా, మిల్క్ని మనకు కావాల్సినంత క్వాంటిటీలో యాడ్ చేసి బాగా మిక్స్ చేస్తున్నాను అనమాట. మరి పల్చగా కాకుండా మరి థిక్గా కూడా కాకుండా సరిపడ్డ క్వాంటిటీ మిల్క్ అనేది యాడ్ చేయాలి. యాడ్ చేసి ఇలా మిక్స్ చేయాలి. ఇలా మొత్తం ఫేస్కి అప్లై చేస్తున్నాను. ఇంకోటండి, నేను ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నాను, మనం ఏది అప్లై చేస్తున్న ఫేస్ మీద ఫస్ట్ ప్యాచ్ టెస్ట్ అనేది కంపల్సరీగా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనము యూస్ చేయాలన్నమాట. ఫేస్ అనేది బాగా క్లీన్ చేసుకొని ఇక్కడ నీట్గా అప్లై చేస్తున్నాను ఫేస్కి. అప్వర్డ్ డైరెక్షన్లోనే యూస్ చేయాలండి, కిందికి అప్లై చేయకూడదు. ఈ రెమెడీ వల్ల మన ఫేస్ మీద ఉన్న ట్యాన్ అనేది చాలా బాగా రిమూవ్ అవుతుందండి. వీక్లీ ట్వైస్ అలా చేయొచ్చు మనము. నెక్స్ట్ ఇక్కడ డ్రై అయిపోయింది, నేను చూసుకోలేదు, చాలా ఎక్కువ డ్రై అయిపోయింది అనమాట. సో ఇక్కడ వాటర్ స్ప్రే చేస్తున్నాను. వాటర్ స్ప్రే చేసి ఇలా 2-3 సెకండ్స్ అనేది రబ్ చేస్తున్నానండి. చిన్నగా స్లోగా రబ్ చేయాలి, మళ్ళీ గట్టిగా కూడా కాదు. ఇలా నీట్గా రబ్ చేశాను. రబ్ చేసి క్లీన్ చేసుకురావాలండి. నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను చూడండి, ఫేస్ అనేది చాలా చాలా బాగా క్లీన్గా వచ్చిందండి. ట్యాన్ అనేది చాలా బాగా రిమూవ్ అయిందనమాట. నెక్స్ట్ డ్రై అయిపోతుంది కదా ఫేస్, అందుకోసం మాయిశ్చరైజర్ కంపల్సరీ అప్లై చేయాలండి. కొద్దిగా జస్ట్ నేను పాన్స్ యూజ్ చేస్తున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.